మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
మంగళగిరిలో మరొకసారి అఘోరి హల్చల్ చేస్తున్నారు. ఎందుకంటే తను సనాతన ధర్మం కోసం ఏ చోటికి తన ప్రయాణం కొనసాగినా కూడా ఎవరు అడ్డుకోవాలని ప్రయత్నించినా తాను మాత్రం ఆగేదే లేదు అంటూ తెగేసి చెప్పినప్పటికీ కూడా ఆమె వెళ్తున్న ప్రతి చోట ఒక క్యూరియాసిటీ క్రియేట్ అవుతోంది. ఎందుకంటే ఎక్కడికక్కడే సెల్ఫీలు తీసుకోవటం, ఆమెకి కాస్త ఇబ్బందికర వాతావరణంలో తను కూడా ఆ స్థాయిలోనే రియాక్ట్ అవుతూ ఉండటం ఇప్పుడు పూర్తి స్థాయిలో, ఎందుకంటే తనపైన పూర్తిగా అటెన్షన్ ఉంది. అఘోరి అంటున్నారు, తను వస్త్రధారణ చేయటం కూడా ఒక పెద్ద కార్యక్రమంగా భావించారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిన సందర్భం. ఎందుకంటే ఆమె సనాతన ధర్మాన్ని రక్షించడానికి, అలాగే ప్రజల బాగోగుల కోసం తను మానవ జీవితంలోనికి మళ్ళీ వచ్చినప్పటికీ కూడా, అంటే అనేక సాధనలు పూర్తి చేసుకొని మళ్ళీ మనిషి జీవితంలోనికి వచ్చి ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలి, వీటిని ఆపే ప్రయత్నమే నేను ఇక్కడికి రావటం అని తను పదే పదే చెప్తున్నప్పటికీ కూడా ఎక్కడికి వెళ్ళినా తనను అడ్డుకుంటున్నారు కాబట్టి తను ఆ స్థాయిలో అగ్రెసివ్గా రియాక్ట్ అవ్వాల్సిన పరిస్థితి వస్తుందని ఇంతకుముందు కూడా మనం టీవీలో ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. ఈరోజు మరొకసారి సనాతన ధర్మం కోసం పోరాటం మొదలు పెడుతున్నాను అని ప్రకటించినటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని ఖచ్చితంగా ఎలాగైనా నేను కలిసి తీరాల్సిందే అని ఆమె పట్టుబట్టడం, పోలీసులు అడ్డుకోవటం, ఈ దశలోనే పోలీసుల పైన ఒక జర్నలిస్ట్ పైన కూడా ఆమె దాడి చేసింది అంటూ వస్తున్నటువంటి కథనాల దృష్ట్యా మళ్ళీ మనం విశాఖ జోడుగుళ్లపాలెంలో ఉన్నటువంటి నాగసాధు క్షేత్రం బాబావారిని కలవటానికి వచ్చాం. ఎందుకంటే విశాఖ వేదికగా అఘోరి వచ్చినటువంటి ఆ రెండు రోజులు కూడా ఎంత ఒక వైబ్రేషన్ అని చెప్పొచ్చు, లేకపోతే ఇప్పటి వరకు ఆమె పబ్లిక్లోనికి వచ్చిన లైఫ్లో ఒక గ్రేట్ క్రియేటివ్ కానీ లేకపోతే గ్రేట్ చేంజ్ కానీ విశాఖలోనే జరిగింది. ఆమె వస్త్రధారణ అనేది ఈ పీఠం నుంచే మొదలైంది కాబట్టి స్వామీజీ కూడా ఆమెకి కొన్ని డైరెక్షన్స్ ఇచ్చారు. బిడ్డ అలసిపోయి వచ్చింది, తను ఈ ప్రపంచంలోనికి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మనుషుల మనస్తత్వాన్ని తను అర్థం చేసుకోలేని పరిస్థితిలో కొన్ని చోట్ల అలా రియాక్ట్ అవ్వాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి నేను తనకి పూర్తి స్థాయిలో డైరెక్ట్ చేసి కూడా పంపిస్తాను. ఎందుకంటే తను ఒక ఉద్దేశంతో వచ్చినప్పుడు మళ్ళీ ఇక్కడ కాదు, తను పర్మనెంట్గా ఉండేది హిమాలయాల్లోనే, ఇలాంటి సాధన కోసమే తను వెళ్ళిపోయే పరిస్థితి ఉంది కాబట్టి అని చెప్పి పంపించిన తర్వాత కూడా ఆమె వెళ్తున్న ప్రతి చోట ఏం జరుగుతుందో మీరు కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. ఒకసారి బాబా వారితో మాట్లాడదాం. బాబాజీ, చూసారు కదా, మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఆమెకి చాలా విషయాలు చెప్పి పంపారు. సో మనుషులు రకరకాల మనస్తత్వాలతో ఉంటారు కాబట్టి ఎవరి దగ్గర ఎలా రియాక్ట్ అవ్వాలో అది కాదు, తను నమ్ముకున్నటువంటి ధర్మ సిద్ధాంతం ఏదైతే ఉందో అది మన ప్రవర్తన చూపించాలని మీరు చెప్పి పంపారు. కానీ ఈరోజు అక్కడ పోలీసుల మీద దాడి లేకపోతే జర్నలిస్ట్ పైన దాడి అని మేము అంటాము, కానీ మీరేమంటారు అసలు?
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సూర్యాయ నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః.
ఏమో ఇప్పటి వరకు ఈ క్షేత్రం అంతా కూడా, నాగక్షేత్రం అంతా కూడా జనసందోహంతో నిండిపోయి ఉన్నది. రెండు గంటలు తెల్లవారుజాము నుంచి మేము ఇక్కడ ధ్యాన ఆవాహనాది కార్యక్రమాలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇప్పుడే మీరు వస్తే తెలిసింది, ఏదో పవన్ కళ్యాణ్ దగ్గరికి అఘోర వెళ్ళింది. నా లెక్క ప్రకారం అయితే పవన్ కళ్యాణ్ని కలవాల్సినటువంటి అవసరం నిజానికి రాదు. ఎందుకంటే హిమాలయ యోగులు, నిజంగా హిమాలయ యోగులు అయితే ఎప్పుడు కూడా మేము రాజకీయ నాయకులను కలవాల్సినటువంటి అవసరం ఎప్పుడు రాదు. రాజకీయ నాయకులను కలవాలంటే పైవాళ్ళు ఏదైనా వాళ్ళకి విపత్తు కలిగినప్పుడు రేపు రాబోయే రోజుల్లో ఈ యొక్క రాజకీయ నాయకుడు ద్వారా ఏదైనా సాధించాలి, ఈ లోకానికి మంచి జరగాలి అన్నప్పుడు మాత్రమే అది కూడా కలవాల్సినటువంటి ఆదేశం వస్తే కలుస్తాం. అంతేగాని జీవితంలో ఎన్ని ప్రలోభాలకి లో లోబరిచినా, ఈ లోకం అంతా రాసిస్తానన్నా, లేకపోతే ఈ కొండలన్నీ మాకు రాసిచ్చి ఆశ్రమం పెడతా అన్నా సరే ఏ రాజకీయ నాయకుడిని కలవు. ఒకవేళ కలవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడితే అది వాళ్ళ యొక్క శ్రేయస్సు కోసం పైవారు నిర్దేశిస్తే కలుస్తాం. అలా కనుక జరిగినట్టయితే పవన్ కళ్యాణ్ని నాకు చెప్పడం మాత్రం, నన్ను బాబాజీ పవన్ కళ్యాణ్ గురించి ఏంటన్నా అడిగినప్పుడు నేను చెప్పాను, మనం ఎప్పుడు కూడా రాజకీయ నాయకులను ఎవరిని కలవాల్సిన అవసరం లేదు, నీ పని నువ్వు చెయ్యి, అప్పుడు వారు కనుక ఆహ్వానిస్తే అప్పుడు చూద్దురు కానీ అని చెప్పాను. మీకు తెలుసు, నేను ఎప్పుడు కూడా ఇరవై ఏడు సంవత్సరాల క్రితమే దీక్షను ఇవ్వడం జరిగింది పవన్ కళ్యాణ్. కానీ ఈ రోజుకి మేము ఆ రోజు అంతవరకే మా పని, తర్వాత ఏం జరుగుతుంది వాళ్ళని కలవాల్సిన అవసరం లేదు. అలాగే ఎప్పుడైనా ఏదైనా కార్యక్రమం ఉన్నప్పుడు మాత్రం అది నిర్దేశించబడితే మాత్రమే చేస్తాం.
స్వామి, మీరు చెప్తున్నారు ఒకవేళ మేము ఒక పర్పస్తో మాకు ఆదేశం వస్తేనే ఆ వ్యక్తిని రప్పించుకునే కెపాసిటీ మాకు ఉంటుంది, కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళని కలవాలి అనేటటువంటి క్యూరియాసిటీ కానీ అంత ఆసక్తి మాకు ఉండదు అని మీరు చెప్తా ఉన్నారు. సో ఇక్కడ చాలా పీఠాధిపతులు కొంతమంది చూస్తూ ఉన్నాం, చుట్టూ పీఠాలు కూడా రాజకీయ వేదికలుగా మారిపోయిన పరిస్థితులు కూడా ఉన్నాయి. అంటే అది ఒక హైప్, పీఠాలకి రావాలన్నా రాజకీయ నాయకులు చుట్టూ తిప్పించుకునే పరిస్థితి ఉంటుంది, లేకపోతే దానికి పర్పస్ ఏముంటుంది అంటారు?
అంటే లౌకిక జీవనంలో అంటే ఈ లోకాన్ని ఎక్కువ భక్తుల్ని భక్తి మార్గం వైపు మళ్లించడానికి ఒక రాజకీయ నాయకుడు వస్తే వారితో పాటు వీరి ఆ ప్రాంతానికి ఒక సెలబ్రిటీ హోదా వస్తుంది కాబట్టి తద్వారా వాళ్ళు ఆధ్యాత్మికంగా ఈ స్వామీజీలు అందరూ ఆధ్యాత్మిక చింతనని వాళ్ళు చొప్పిద్దామని అనుకుంటా ఆ స్థానిక నాయకుల యొక్క ప్రాపకం పొందుదామని వాళ్ళు వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తున్నారు. కానీ హిమాలయ యోగుల లక్ష్యం అది కాదు. లౌకిక జీవనం మనకి ధర్మం ఎలా ఉంటుందంటే, ధర్మం గురించి పూర్తిగా తెలియకే ఇలా మాట్లాడుతున్నారు.
ధర్మం చూడు, ఐహలౌకిక ధర్మము, పారలౌకిక ధర్మము, ఆముష్మిక ధర్మము అని ఉంటాయి. ఇవన్నీ కలిస్తే సనాతన ధర్మం అవుతుంది. ఐహలౌకిక ధర్మం అంటే లోకంలో ఎలా జీవించాలి అనేది చాలాసార్లు చెప్పాను నేను. మీరు ముందు పుత్రుడిగా పుడతారు, పుత్రధర్మం. తర్వాత అన్నదమ్ముల మధ్యన పెరుగుతారు, భ్రాతృధర్మం. ఆ తర్వాత భర్త వస్తాడు, భర్తృధర్మం. ఆ తర్వాత మనం స్నేహితులతో ఉంటాం, మిత్రధర్మం. ఆ తర్వాత శత్రువులు కూడా ఉంటారు, శత్రుధర్మం. అంటే శత్రువుతో కూడా ధర్మాన్ని ఎలా నిర్వర్తించాలో చెప్పినటువంటిది భారతీయత. కాబట్టి భారతీయ తత్వాన్ని అర్థం చేసుకుంటే ఎవరి పని వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు కాళ్ళు పని నడవడం, చేతుల పని చేయడం, కళ్ళు పని చూడడం, నోరు పని తినడం అరవడం, చెవుల పని వినడం, ముక్కు పని వాసన చూడడం. నువ్వేం చేస్తున్నావు నేను తింటుంటే అని కళ్ళని అడిగిన అనుకో, నేను చూస్తున్నానని చెప్తాను. అలాగే ప్రతి ఒక సెక్షన్లో లౌకిక జీవనంలో ఉన్నటువంటి స్వామీజీలు అందరూ అలా ఎందుకు చేస్తున్నారంటే వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తున్నారు. అది ఆశతో చేస్తున్నారా లేకపోతే వేరే ఉద్దేశంతో చేస్తున్నారో వాళ్ళకే తెలుసు. కానీ ధర్మం అనేటటువంటిది ఎప్పుడూ కూడా the supreme. అంటే ఈ లౌకిక జీవనం సాగిస్తున్నంతసేపు అందరూ ఎవరి పని వాళ్ళు చేస్తున్నంతసేపు ధార్మికులు కిందకి రారు హిమాలయాల నుంచి. అదే అధర్మమే ఆధర్మమని, అవినీతి పరుల మాటలు అవి నీతి పరుల మాటలని, అసత్యమే ఆసత్యమని గడుపుకుంటూ జీవనం సాగిస్తున్నాను అనుకో, అదేదో గుర్తు చేయడానికి తప్పకుండా పైనుంచి దిగాల్సి వస్తుంది.
బాబాజీ, అఘోరి గారు మీ పీఠానికి వచ్చినప్పుడు అది కూడా దైవ సంకల్పమే, నేను ఆహ్వానించలేదు, ఆమె కూడా అనుకోని రాలేదు, అనుకోకుండా వచ్చినటువంటి ఆహ్వానం అని మీరు అన్నారు. ఆ నాగ సాధుగా తన సాధన అయిపోయిన తర్వాత ఇప్పుడు అఘోరి సాధన చేపట్టాను కాబట్టి నేను అఘోరినే అని ఆమె చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ మీరు జన సంచారంలో ఉన్నప్పుడు మనం కూడా పబ్లిక్కి కాస్త రెస్పెక్ట్ చేయాలి కాబట్టి వస్త్రధారణ చేసి పంపారు. ఆ తర్వాత కూడా ఆమె ఎందుకు మళ్ళీ తన పాత జీవితం లాగానే ఉండాలి అని అనుకుంటున్నారు? ఇప్పుడు వస్త్రం ధరించటం వల్ల ఆమెకు వచ్చినటువంటి ఇబ్బంది ఏమైనా ఉంటుందా? ఇప్పుడు మంగళగిరిలో కూడా ఈరోజు జరిగిన డిస్టర్బెన్స్ ఏంటంటే, కార్ వాష్ చేస్తూ ఉండగా ఆమె అక్కడే కూర్చొని ఉన్నారు. కొంతమంది వెళ్ళి ఫొటోస్ అన్నీ తీయటం వల్ల ఆమె కాస్త అగ్రెసివ్ అవ్వటం, అక్కడి నుంచి అంటే ఒక డిస్ డిస్టర్బెన్స్ క్రియేట్ అయింది, పబ్లిక్ న్యూసెన్స్ లాగా. అక్కడి నుంచి పోలీసులు ఆమెని లెఫ్ట్ చేస్తున్న క్రమంలో ఫోర్స్గా పోలీసులను కూడా తోస్తుంది. కొంతమంది కామెంట్లు కూడా పెడుతున్నారు, అఘోరీలాగా కాదు ఆమె ఒక రౌడీలాగా ప్రవర్తిస్తోందని. అంటే ఈ సాధనలో ఏమైనా ఇలాంటి యుద్ధ కళలు లాంటివి ఏమైనా ఉంటాయా మీకు? అంటే జస్ట్
మీ బాడీ లాంగ్వేజ్ బాడీ లాంగ్వేజ్ చూస్తే, మీరు బాడీ లాంగ్వేజ్ చూసినప్పుడు మీకు తెలుస్తుంది, అంటే యుద్ధ కళలు తెలుసునా తెలియలేదా అని. మీరు చెక్ చేస్తే వెనకాల ఒక అన్ని ఆయుధాలు ఉంటాయి.
మీరు ఒక అఘోరి కానీ ఒక నాగా సాధువు కానీ వీటిల్లో ఆయుధ శిక్షణ ఉంటుంది. అదే నేను చెప్పేది మీకు, శస్త్రాలు శాస్త్రాలు రెండు అధ్యయనం చేస్తాం. శాస్త్రకారులు అనేది మేము శాస్త్రాలను అధ్యయనం చేస్తూ, శస్త్రాలు అంటే ఇప్పుడు మా మా చేతులు వేళ్ళు ప్రతిదీ కూడా ఒక్కొక్క ఒక్కొక్క మీరు చూస్తే మీరు లైవ్లో చూడండి, ఇలా అన్నాను అనుకో ఈ చెయ్యి పొంగిపోతుంది.
సినిమాల్లో చూస్తూ ఉంటాము ఇట్లాంటి కళలు.
ఇప్పుడు మా ఇలా అన్నామంటే ప్రాణశక్తి ఎక్కడ నుంచి ఎక్కడికి వెళ్తుంది అనేది ఇలా అని ఇలా అంటే అక్కడ పడతావు వెళ్ళి.
అంటే ఈ ఈ టైప్ ఆఫ్ శిక్షణ కూడా ఉంటుందా స్వామి?
జడిపించట్లే, భయపెట్టట్లే, మీరు కూడా నేర్చుకుంది.
అదే నాలెడ్జ్.
సనాత సనాతన ధర్మం ఇది.
ఎస్.
ఆదిశంకర్ల వారు పెట్టినటువంటి దశనామి పది రకాలు ఉన్నాయి అని నేను ఎన్నో మీకు మొట్టమొదటి క్లారిటీ ఇచ్చాను. ఇంకా ఏమేంటో మాట్లాడుతున్నారు ఈ టీవీల్లో. నాకు ఎందుకు వదిలేయచ్చు కదా, మీరు ప్రశాంతంగా ఉండొచ్చు.
అండ్ ఇంకా ఆమెకి ఇంకాస్త కోపంలోనికి తీసుకువెళ్ళే పరిస్థితి ఉంటే కనుక
కోపం గురించి కాదమ్మా, నా ద ఇప్పుడు నీ పని నువ్వు చేస్తున్నావు, నిన్ను అడ్డుకుంటే నువ్వేం చేస్తావు?
ఆటోమేటిక్లీ కోపం వస్తుంది. ధర్మ మహా ఎస్.
మామూలు కోపం రాదు. మా మీడియా వాళ్ళని ఇలా చేస్తారా అని మీరు అందరూ ఒకటైపోట్లా, మేమందరం ఒకటై రమ్మంటారా చెప్పండి? ఎందుకది? ప్రశాంతంగా అమ్మాయిని వెళ్ళిపోనే ఉండి రెండు నిమిషాల్లో పని అయిపోద్ది, వెళ్ళిపోతుంది.
అంటే బాబాజీ ఇక్కడ చాలా మందికి క్లారిటీ లేదు మాకు,
మీరు ఒకటి పోసుకున్నా ఒకటి పోసుకున్నా రెండు పోసుకున్నా నిన్ను నీ వెనకాల కెమెరా పెట్టాను అనుకో, ఏం చేస్తాము చెప్పు?
అది తన స్వేచ్ఛకు భంగం కల్పించినట్టు కదా.
మరి పిల్లకి ఏం పిల్లకి ఏమవుతుంది అది ఆలోచించరా మీరు? ఒక పురుషుడే స్త్రీయే ఎవరైనా వెనకాల కెమెరా పట్టుకుని వస్తే ఏంటి ఎంత దూరాన్ని ఉన్నా సరే షూట్ చేస్తున్నారు, జూమ్ చేస్తున్నారు, అది ఇబ్బంది కదమ్మా. అఘోరా కాదు, నాగా సాధువు కాదు, హిమాలయ యోగి కాదు, ఒక మామూలు మనిషి పాస్ పోసుకుంటే వ్యక్తిగతమైనటువంటి జీవితానికి కూడా మీరు అడ్డొచ్చేసి మీకు బిజినెస్ బాగుంటుంది, బిజీనెస్ బాగుంటుంది, ఏంటి
బిజినెస్ బిజినెస్
బిజినెస్గా ఉంటుందని మీరు అసలు ఒక వ్యక్తికి అంత ప్రచారం ఎందుకు ఇస్తున్నారు నాకైతే అర్థం కాదు. మీరే ప్రచారం చేస్తున్నారు.
అంటే తను ప్రతి చోట వెళ్ళినాక ఒక్కొక్క స్టేట్మెంట్, నేను ఇంక ఇక్కడి నుంచి అంటే విశాఖ నుంచి మీ పీఠ నుంచి వెళ్ళిపోయినాక కూడా హిమాలయాకి వెళ్ళిపోతాను అన్నారు కదా.
మేము అలాగే చేసాం. లేదు లేదు, ఆ ప్రోగ్రామ్ అంతా కూడా నేను నేను మీకు అందరికీ చెప్పాను, ప్రోగ్రామ్ ఎలా ఉంటుంది అనేది కూడా చెప్పాను, ఎలా నిర్దేశించబడింది.
ఎస్.
అసలైతే మేము శివ సాధన, శవ సాధన చూడు, ఈ సాధనలన్నీ ఇచ్చేసి మేము పంపించాం. కానీ అక్కడ దాన్ని చేయనివ్వకుండా ఆ సిచ్యువేషన్ తయారవుతుంది.
శివ సాధన శవ సాధన.
చూడు చూడు, ఏడు రోజులు
మౌన దీక్ష, సప్తాహం, శవాసన యోగ నిద్ర, శివ మనస్మరణ, శ్మశాన సాధన. అది ఏంటి స్వామి శ్మశాన సాధన అంటే?
అక్కడికి వెళ్ళింది ఈ సాధన చేయడానికి. వెళితే ఏం చేశారు అందరూ అక్కడే పెట్టి ఉండే ఉండేది.
శవాన్ని తింటున్నారు అని.
ఇవన్నీ చూడు, ఇది దీక్ష ప్రోగ్రాం. ఆ వరంగల్ వెళ్తే ఏం చేశారు, ఆ శ్మశానంలో ఉండలేదు, పోలీసు వాళ్ళు వచ్చారు, రకరకాల జనం వచ్చారు. అక్కడి నుంచి ఇది చేస్తుంది అది చేస్తుంది అని అక్కడి నుంచి మరి మరి ఎక్కడ ఉండమంటారు చెప్పండి? ఈ భూమి మీద
అంటే స్వామి ఇది మనుషులకి దూరంగా చేసేటటువంటి సాధనలు కదా.
తన మనిషి కాదా?
కానీ ఆ రూపం కావచ్చు, ఇదంతా కొంత మిగతా వాళ్ళు మింగిల్ అవ్వటం కానీ రిసీవ్ చేసుకోవడం కొంచెం కష్టం అవుతుంది. సో అలాంటి సమయంలో పోలీసులు కూడా వాళ్ళ పని వాళ్ళు
పిచ్చోళ్ళు రాణిస్తారు, రథాలు తగలబెట్టిస్తారు. దేవుడికి ఏమో శిరస్సు నరికేస్తే ఆడు పిచ్చోడు అవుతాడు, మంచోడు వస్తే పిచ్చోడులా కనబడుతున్నారు. వెళ్ళిపోవాలా? మీ మీ పిల్లల్ని బాగు చేయొద్దా? మీరు రక్షించలేరు మీ పిల్లల్ని. ఈరోజు చెప్తున్నా, మీరు మీ మీడియా మీ పిల్లలకి జరుగుతుంది రేపొద్దుట. మీ పిల్లల్ని ఎత్తుకుపోయి అమ్మేస్తారు. అప్పుడు ఏడు తిరిగాను మీరు అందరూ. ఏదో మీరు ఈరోజు సంబరపడుతున్నారు, ఊరికి ఎందుకు వస్తారమ్మా? మీకు అవ్వట్లేదు కాబట్టి వచ్చారు, ఏదో చేస్తున్నారు, చేయనే ఉండే మీకు రిజల్ట్ కనపడుతుంది. ఇప్పుడు చెట్లు ఏం కోరుకున్నాం, ఏమో భోజనం చేయి, గాలి తింటాం. ఇక్కడ చూడు ఇన్ని గంటలు హాయిగా మాట్లాడుతున్నా మీతో, రెండు గంటల నుంచి కూర్చున్న ఈ జనం
ఆమె కూడా ఎప్పుడు చూసినా రోడ్డు పైనే కనిపిస్తున్నారు. అంత ఎనర్జీ ఎలా వస్తుంది?
లక్షల అరే ఇరవై ఏడు వేల కిలోమీటర్లు తిరిగి వచ్చాను నేను.
పోలీసుల్ని కూడా తోసేటంత.
ఏంటి పదిహేడు రోజుల్లో ఇరవై ఒక్క వేల కిలోమీటర్లు, ఇరవై ఏడు కాదు.
ఇప్పుడు తిన పరిస్థితి ఏమంటారు అసలు?
ఏ ఏమీ లేదమ్మా, మామూలు మనిషి అనుకో.
తను
వెళ్ళనివ్వండి, ఎక్కడికి వెళ్తుంది, ఏం చేస్తుంది చూడండి. మీరు ఒకవేళ శిక్షించగలిగితే, తప్పు జరిగితే శిక్షించండి. మేము తప్పు చేస్తే మీ శిక్షలకి మేము అర్హులమైతే శిక్షించండి. తనైనా సరే అతీతం కాదు చట్టానికి మీ దృష్టిలో. కానీ పై వాళ్ళు ఏదైనా ఆదేశిస్తే వాళ్ళు రక్షించుకుంటారు.
కానీ ఇప్పుడు ఆమె పవన్ కళ్యాణ్ గారిని కలవాలి అనుకుంటుంది. అక్కడ ఒక పర్పస్ ఉంది కాబట్టి సాదరంగా ఆహ్వానించాలంటారు ఆమెని.
ఎప్పుడైనా నా నా దృష్టి నా దృష్టిలో పవన్ కళ్యాణ్ కలాల్సినటువంటి అవసరం ఆవిడకి లేదు. ఎంచేతంటే పవన్ కళ్యాణ్ పని పవన్ కళ్యాణ్కి ఉంటుంది, తన పని తనకు ఉంటుంది. ఎప్పుడైనా కో ఇన్సిడెన్స్ అవసరమైతే ఇద్దరిని కలుపుతారు. ఆ కలవాల్సిన రోజు వచ్చినప్పుడు కలుస్తారు. ఇప్పుడు నేను నా నేనున్నాను, మేము ఒక మెసేజ్ పాస్ చేయాలి. ఎన్నికలకు ముందు లోపల అంతా మెరీడియన్ ప్రాబ్లం వస్తుందని పైనుంచి ఆదేశం వచ్చింది. That letter send to that Pawan Kalyan directly మా మా వాడి చేత. అది చేరుతుందా లేదా మేము ఇవ్వడం మా మా జాబ్ ఎంతవరకు అంతవరకు వెళ్తుంది. ఒక విగ్రహం ఇచ్చాం, It will protects అని.
హ్మ్. ఓకే.
ఇప్పుడు కూడా రాబోయే రోజుల్లో జరగబోతున్నది పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబుకి కానీ, చంద్రబాబు ఫ్యామిలీకి కానీ దాన్ని మెసేజ్ రూపంలో పంపిస్తాం వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అంతేగాని మేము పర్సనల్గా వెళ్ళాల్సిన రోజున అది అంత అంత సీరియస్ మ్యాటర్ అన్నప్పుడు నిన్ను కలుస్తాం, వాళ్ళని కలుస్తాం.
హ్మ్.
ఎందుకంటే మీ వలన ఈ లోకానికి ఏదైనా ఉపయోగపడుతుందంటే.
హ్మ్.